మర్రిపాడు మండలం పొంగూరు గ్రామ రెవెన్యూ పరిధిలోని సర్వే నెంబర్ తొమ్మిది వందల డాష్ ఒకటిలో రెండు పాయింట్ ఐదు రెండు సెంట్లు, సర్వే నెంబర్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది డాష్ టూ డాష్ త్రీలో ఒక ఎకరా అరవై ఎనిమిది సెంట్లు నమోదుకు సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధంగా తొలగించడం జరిగిందని ఆ గ్రామ కాపురస్తులు మాదాల సుబ్బారావు సోమవారం వినతిపత్రాల దినోత్సవంలో జిల్లా కలెక్టర్ వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా సీమాంధ్ర ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పందిటి సుబ్బయ్య మాదిగతో కలిసి ఆయన పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు.
కండ్రికలో ఒక సీజీఎఫ్ ల్యాండ్స్ అది గత ఎన్నో సంవత్సరాల నుంచి కోర్టులో పెండింగ్లో ఉంటే ఆ పెండింగ్ని కాదని వేరే వ్యక్తికి అక్కడ ఎంఆర్ఓ గారు ఉన్న వాళ్ళని నోరు కొట్టి అవతల వాళ్ళకి ఇవ్వాలనే విధంగా మర్రిపాడు తహసీల్దార్ గారు చాలా కోర్టులో ఎన్నో సంవత్సరాల నుంచి అది స్టే తెచ్చుకొని అక్కడ గతంలో చేసిన ఎంఆర్ఓలు కూడా ఆ కోర్టులోకి వచ్చి కూడా సాక్ష్యాలు చెప్పిన ఎంఆర్ఓలు కూడా ఇద్దరున్నారు. అయినా కానీ ఆ ఎంఆర్ఓలను కాదని ఇప్పుడు వచ్చిన ఎంఆర్ఓ గారు ఏమాత్రం కూడా ఎక్కడా లెక్క చేయకుండా అది ఆ ప్రపోజల్ కోర్టులో ఉండి కూడా కోర్టు ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకోండి కూడా వాళ్ళు కాదని ఎవరో ఆ ఊర్లో లేని వ్యక్తికి వచ్చి ప్రపోజల్ పెట్టి దాన్ని డైరెక్ట్గా ఆర్డీఓ ద్వారా పోవాల్సిన దాన్ని ఫైల్ను కూడా డైరెక్ట్గా ఈరోజు కలెక్టర్ జేసీ గారికి పంపించడం జరిగింది. దాన్ని ఈరోజు జిల్లా కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు స్పందించి ఇమీడియట్గా దాన్ని స్టాప్ చేయమని కూడా చెప్పడం జరిగింది.
యాక్చువల్గా అది ఆ, గత డెబ్బై ఆరులో పట్టా ఇచ్చినప్పటికీ అప్పటి నుంచి మేమే సాగు చేసుకుంటూ ఉండి దాన్ని వేరే ప్రైవేట్ వ్యక్తులు వస్తున్నప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో పట్టా ఇవ్వనందు కారణం చేత మేము హైకోర్టును అప్రోచ్ అయితే హైకోర్టు వారు ఆర్డర్ ప్రకారం సంబంధిత తహసీల్దార్ గారు వచ్చి ఈ పొలం వీళ్ళకి సంబంధించిన వీళ్ళకే పట్టా ఇస్తాము అని చెప్పి అఫిడవిట్ ఫైల్ ఫైల్ చేసి చేశారు. మనకు కూడా ఒక కాపీ ఇచ్చారు. మళ్ళీ ఆ తర్వాత కంటెంప్ట్ని క్లోజ్ చేయడం కోసం మళ్ళీ ఇంకొక తహసీల్దారు, ఆ తర్వాత ఒక ఫైవ్ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఇంకొక తహసీల్దార్ గారు వచ్చి ఇది వీళ్ళకే ఇస్తామని చెప్పి క్లోజ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ మధ్య కొత్తగా వచ్చినటువంటి తహసీల్దార్ గారు ఆ, అది ఏ మమ్మల్ని ఏ ఏమాత్రం కన్సర్న్ చేయకుండా డైరెక్ట్గా వాళ్ళకి వే వేరే వ్యక్తికి ఏ విధంగా ప్రలోభాలు పెట్టారో ఏమో తెలియదు కానీ వన్ సైడెడ్గా మా దృష్టికి వచ్చి, ఆ, వాళ్ళదైన పొలము వాళ్ళకి అడంగలు మ్యూటేషన్ చేయాలి, మీరు అప్రూవల్ ఏంటంటే జేసీ గారికి ఒక లెటర్ పెట్టారు. అది మా దృష్టికి వచ్చినందువల్ల ఇప్పుడు ఈరోజు కలెక్టర్ గారిని అప్రోచ్ అవ్వడం జరిగింది. అది కూడా ఏంటంటే కోర్టులో ఉన్న సర్వే నంబర్ని కూడా ఆమె కప్పిపుచ్చుతూ సర్వే నంబరు దానిలో దాన్ని మెన్షన్ చేయకుండా ఆ, అందరినీ అధికారులందరినీ కప్పిపుచ్చుతూ ఆ, అధికారులను మోసం చేసే తీ- తీరుగా ఆ విధంగా పోతుంది. కాబట్టి ఖచ్చితంగా కలెక్టర్ గారికి చెప్పాము. కలెక్టర్ గారు ఆ, యాక్షన్ తీసుకుంటా ఉన్నారు. జేసీ గారికి ఇమీడియట్గా ఆ ఫైల్ని ఆపమని చెప్పారు. ఆ ఆప్ నిలుపుదల చేయమని చెప్పారు. ఇదే ఈ విధంగా వన్ సైడ్ చేయడము, కోర్టులో ఉన్న వాటి మీద కూడా ఆమె చర్య తీసుకు ఆ, వన్ సైడ్గా తీసుకున్నందువలన ఆమెకి కఠినమైన చర్యలు తీసుకోవాలని, ఈ విధంగా ఆమెని అలానే వదిలేస్తే ఏదైనా రాసి చేస్తుంది. మర్రిపాడు మండలంలో జరిగేంత అక్రమాలు, కరెక్షన్స్ కానీ మ్యుటేషన్ కానీ మొత్తం కూడా అవకతవకలుగా ఉంది. చాలా ఎత్తున పెద్ద ఎత్తున వ్యతిరేకత జరుగుతుంది. దీని మీద అందరూ కూడా, నాయకులందరూ కూడా, గ్రామస్తులందరూ కూడా ధర్నా చేయాలనుకుంటున్నారు. ఆమె చేసే ఈ ప్రలోభాల పరంగా కానీ వీటికి సంబంధించి ఏ డాక్యుమెంట్ లేకపోయినా కూడా ఆమె దగ్గరకు పోయి ఏదైనా మాట్లాడుకుంటే ఆమె క్లియర్ చేస్తూ ఉంది. ఒక మనిషి మీద ఈ విధంగా నేను కోర్టులో ఉన్నా కూడా నాకేమైనా ఇచ్చిందా, నా పేరు ఏమైనా ఉందా దాని మీద, నేను ఎవరికైనా ఇచ్చుకుంటాను, మీరు పోయి ఎవరు చెప్పుకుంటా చెప్పుకున్నానే దారుణంలో మాట్లాడుతుందంటే ఆమె ఎంఆర్ఓ ఆఫీసునైనా ఎవరికైనా రాసి ఇచ్చే పరిస్థితిలో ఉన్న ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని మేము మీడియా పరంగా కలెక్టర్ గారికి విన్నవించుకుంటున్నాం.